ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
గుంటూరు ఆరగ్రహారం కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం పురస్కరించుకొని గత ఐదు రోజులుగా కొనసాగుతున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలు మంగళవారం ఘనంగా ముగిశాయి. అమ్మవారికి ప్రత్యేక పూజలతో పాటు సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు శాస్త్రోక్తంగా జరిగాయి. మంగళవారం అమ్మవారిని కర్నూలు జిల్లా ఉడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా గుంటూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ సభ్యులు ఆయనకు స్వాగతం పలికారు. టీడీపీ నేతలు ఈరంటి వరప్రసాద్, కొనకళ్ల సత్యం, ఆలయ పాలక వర్గ చైర్మన్ నిడమనూరి సురేష్, కోట శేషగిరి సోమిశెట్టి వెంకటేశ్వర్లను శాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ మేరకు సోమిశెట్టి వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడుతూ రథసప్తమి రోజున అమ్మవారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
శ్రీ కన్యకా పరమేశ్వరి టెంపుల్కి ఈరోజు నేను రావడం మొట్టమొదటిగా చాలా చూస్తుంటే ఆనందకరంగా ఉంది. నూట మూడు సంవత్సరాలు అయినటువంటి ఈ టెంపుల్ ఈరోజు నేను రావడం ఇవాళ మంచి దినం, రథసప్తమి ఈరోజు. ఇది నా యొక్క భాగ్యం, నా యొక్క అదృష్టం అని కూడా భావిస్తున్నాను. ఇది చాలామంది వయసులంత కష్టపడి అమ్మవారికి, ముఖ్యంగా వయసులకు ఆరాధ్య దైవం, అమ్మవారికి కులదైవత. ఈ యొక్క కార్యక్రమం వచ్చినందుకు మళ్ళా ఒకసారి రావాలి, ఒక గంట ఇక్కడ స్పేర్ చేయాలనే ఉద్దేశంతో నాకు నమ్మకం ఉంది అమ్మవారి మీద. అమ్మవారు ఖచ్చితంగా వయసులు కాపాడుతుంది. అందరూ రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలని కోరుకుంటున్నాను.
ఈ కన్యకా పరమేశ్వర దేవస్థానం ఆరగ్రహారం గుంటూరు అమ్మవారి ముప్పై ఒకటో తారీఖు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం. ఆ రోజు కుంకుమ పూజలు, అభిషేకాలు, హోమాలు, సాయంత్రం నగర గ్రామోత్సవం చాలా అద్భుతంగా జరిగింది. మహిళలు కోలాటాల మధ్య రంగరంగ వైభవంగా ఆర్యవైశ్య ప్రముఖులందరూ పాల్గొన్నారు. అట్లాగే మరుసటి రోజు నుంచి కుంకుమ పూజలు, అన్నప్రసాదం కంటిన్యూగా జరుగుతుంది. ఇవాళ రథసప్తమి చాలా విశేషమైన రోజు. ఈ సందర్భంగా జరిగే ఆఖరి రోజు కుంకుమ పూజ ఇవాళ నగరం ప్రముఖులు కూడా అందరూ అందరూ ఇచ్చేస్తున్నారు. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన ఈ కార్యక్రమానికి ధనవస్తు కనక రూపాయి సహకరించిన భక్తులందరికీ కూడా మా తరపున వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు కుంకుమ పూజలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అన్నప్రసాదం అన్నప్రసాదం స్వీకరించవలసిన కోరుతున్నాం. జై వాసవి, జై జయవాసవి.